కేసీఆర్ గారు పెట్టిన మూడు ఎస్టీపీలని మళ్ళీ వాళ్ళు ప్రారంభించి కొత్తగా సాధించినట్టు డబ్బులు జరుపుకున్నటువంటి పరిస్థితి. ఇవాళ నల్గొండ జిల్లా ప్రజలకు, ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలకు, అలానే తెలంగాణ ప్రజలకు చెప్పేది ఏంటంటే మూసీ ప్రక్షాళన కావచ్చు, మూసీ పునరుద్ధరణ కావచ్చు, రెండు కూడా కేసీఆర్ గారి మధ్యలో దానికి ప్రణాళికలు కూడా సిద్ధమే. కానీ ఇవాళ కాంగ్రెస్ ఏంటి, పేద ప్రజలు బుల్డోజర్లతో కొడుతున్నటువంటి మరి ఆనాడే మేము ఆలోచన మూసీ రివర్ డెవలప్మెంట్ బోర్డు పెట్టాం. రెడ్డి గారు చైర్మన్గా కూడా ఉన్నారు. నాకు తెలిసి ఇరవై వేల కోట్ల లోపలనే దానికోసం ప్రణాళిక కూడా సిద్ధం, మొత్తం కూడా ప్రక్షాళన చేయాలి. కానీ ఇవాళ ముఖ్యమంత్రి గారు ఏమంటారు, ఒకసారి యాభై వేల కోట్లు, ఒకసారి లక్ష కోట్లు, ఒకసారి లక్షన్నర కోట్లు. మరి ఎందుకోసం అన్ని కోట్లు? రియల్ ఎస్టేట్ దానికి వరల్డ్ బ్యాంక్ నుంచి రుణాలు ఎందుకో ఇవాళ ఒక్కసారి నల్గొండ జిల్లా ప్రజలు దయచేసి ఆలోచన చేయాలి. మూసీ పేరుతో మన రాష్ట్రాన్ని మళ్ళా ఏ విధంగా మార్చి మూసీలో వచ్చినటువంటి మనీని ఢిల్లీకి పంపే ఆలోచన తప్పితే ఇంకోటి ముఖ్యమంత్రి గారికి లేదు. దీన్ని నల్గొండ జిల్లా ప్రజలు దయచేసి అర్థం చేసుకోవాలని కోరుతా ఉన్నాను. మూసీ పేరుతో ఇక్కడ వచ్చి ప్రారంభోత్సవం చేస్తామని చెప్పి మాటలు ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. నల్గొండ జిల్లా ప్రజలకు మరి వారి భాషలోనే వారి ఖచ్చితంగా ఇవాళ మాటల పరంగా టీఆర్ఎస్ పార్టీ జవాబు చెప్తుంది. చెప్పకుండా ఏం ఊరుకోం. మీలాగా ఇద్దరు ముగ్గురు రౌడీ కుక్కలు నేర్చుకొని ఆఫీసుల మీద దాడి చేసేటటువంటి దరిద్ర సంస్కృతి మాది కాదు. మాది మాటలతోని, విజ్ఞతతోని, సిన్సియారిటీతోని, ప్రజల దగ్గర పనిచేసే కమిట్మెంట్తోని ప్రజల మనసు గెలుచుకునేటటువంటి పాలసీ ఫిలాసఫీ టీఆర్ఎస్ పార్టీ. మీరేదో దాడి చేస్తాం, ఆఫీసుల మీదకి వస్తాం, ఇళ్ళ మీదకి వస్తాం అంటే భయపడేటోళ్ళు ఎవరు లేరు. మాది అరవై లక్షల సైన్యం ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ కుటుంబం మాది. ఆ అరవై లక్షల మంది తలుచుకుంటే మీరు ఒక్క అడుగు కూడా తెలంగాణలో కదిలేటటువంటి పరిస్థితి ఉండదు. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, మళ్ళొక్కసారి ఎక్కడ బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ వైపు కన్నెత్తి చూసినా కూడా బీఆర్ఎస్ పార్టీ సైనికులు ఎవరు కూడా ఊరుకోరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి మన నల్గొండ జిల్లా ప్రజలందరికీ ఆనాడు ఉద్యమంలో అంతకన్నా ముందు కూడా మనం అనుకున్నాం, నల్గొండ కేంద్రంగా పాలన జరిగితే మరి దూరం ప్రాంతాల నుంచి నల్గొండకి కలెక్టర్ దగ్గరికి వస్తే రెండు రెండు మూడు మూడు రోజులు నల్గొండ పట్టణంలో ఉండి పని చేసుకుని పోవాల్సినటువంటి పరిస్థితి. కానీ దాన్ని నిర్మూలించాలని, ప్రజల వద్దకే పాలన వెళ్ళాలని చెప్పి నల్గొండ నుంచి మళ్ళీ కొత్తగా జిల్లాలను ఏర్పాటు చేస్తాం. జిల్లాలు ఏర్పాటుతో ఊరుకోలేదు. ఏర్పాటు చేసిన జిల్లాలలో మూడు ప్రభుత్వ డిగ్రీ ప్రభుత్వ మెడికల్ కళాశాల కోమటిరెడ్డి గారు ఉన్నారు, మంత్రిగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. వారిద్దరు నేను ప్రశ్నిస్తా ఉన్నా, అరవై ఏళ్ళ మీ పాలనలో కనీసం ఒక్కటంటే ఒక మెడికల్ కాలేజ్ మీరు తీసుకురాగలిగినరా? నల్గొండ జిల్లా ప్రజల దగ్గరికి పరిపాలన తీసుకురావాలనేటటువంటి సోయి మీకున్నదా? ఆనాడు కేసీఆర్ గారు కలెక్టరేట్ ఓపెనింగ్ పిలిస్తే కోమటిరెడ్డి గారు కూడా వచ్చి కేసీఆర్ గారి పక్కన కూర్చొని మరి ఇంత అద్భుతమైన కలెక్టరేట్ కట్టి, ఇటువంటి కలెక్టరేట్లు వేరే రాష్ట్రాలలో సెక్రటేరియట్ల కన్నా పెద్దగా ఉన్నాయని చెప్పి పొగిడినటువంటి వ్యక్తి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. మరి ఇవాళ వారు ఏం మాట్లాడుతున్నారు? దయచేసి నల్గొండ జిల్లా ప్రజలు, తెలంగాణ ప్రజలు గమనించాలి. గోడ దాటే వరకు ఒక రకంగా, ఏదో ఒడ్డు దాటినాక ఇంకొక రకంగా అన్నట్టు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఈ వైఖరిని ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను. మరి ఉమ్మడి నల్గొండ జిల్లాలో పన్నెండు నియోజకవర్గాలు ఉంటే ఆ పన్నెండు నియోజకవర్గాలకు కూడా కలిపి మనం ముప్పై ఆరు వేల కోట్లను పది సంవత్సరాలలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ముప్పై ఆరు వేల కోట్లను అభివృద్ధి కోసం మనం స్పెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా సంక్షేమం కోసం అంటే పెన్షన్ కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, ఈ కార్యక్రమాలకు అన్నీ కూడా కలుపుకొని మనము నలభై రెండు వేల కోట్ల రూపాయలను నల్గొండ ప్రజలకు ఇవ్వడం జరిగింది. ఆ పాలన ఎట్లుండే అంటే ప్రభుత్వంకి వచ్చినటువంటి ఆదాయం అంతా కూడా పేద ఇంటి బిడ్డకు అక్కడికి రావాలనేటటువంటి ఆలోచన మాకు. ఇవాళ ఏం జరుగుతున్నది? నిన్న ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు గ్రామ గ్రామాన సభలు పెడతా ఉన్నారు, గ్రామ సభలు పెడతా ఉన్నారు. ఎందుకోసం గ్రామ సభలు? రేషన్ కార్డులు, రైతు భరోసాలు, అట్లానే ఇందిరమ్మ ఇల్లు పథకాలన్నీ కూలీలకు ఇస్తామన్న డబ్బులు ఇవన్నీ కూడా ఇస్తామని చెప్పి గ్రామ సభలు పెడతా ఉన్నారు. ఇవాళ ఒక్క మాట కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పూర్తిగా ప్రశ్నిస్తా ఉన్నాను, దయచేసి ప్రజలు ఆలోచన చేయాలి. అధికారంలోకి రాగానే ఏం చేసిండ్రు? అప్లికేషన్ పెట్టుకోండి, మేము ఇచ్చేస్తాం మీకు పథకాలు అని చెప్పి. అంటే ఒకసారి అప్లికేషన్ పెడితే మళ్ళీ ఎంపీ ఎలక్షన్ల ముందు మళ్ళీ ఏమన్నారు? లేదు లేదు అభయహస్తం అప్లికేషన్ పెట్టారు. మళ్ళీ ఒకసారి లైన్లో నిలబడి అప్లికేషన్. ఎంపీ ఎలక్షన్ అయిపోయినాక ఏమన్నారు? మేము కులగణన చేస్తున్నాం, మీ దగ్గరికి వస్తే మేము తెలుసుకుంటాం విషయాలన్నారు. మూడోసారి కూడా కులగణన పేరు మీద టైం పాస్ చేశారు. మరి మూడు మూడు సార్లు ఆల్రెడీ ఓకే గ్రామ సభలు పెడతా ఉన్నాం. పెట్టినప్పుడు ముందే కోతలు పెట్టినటువంటి లిస్టు గ్రామాలకు మీరు గ్రామంలోంచి తీసుకొని లిస్టుని పైకి పంపుతారా, లేకపోతే పైన ఏసీ ఆఫీసులలో కంప్యూటర్ ఇక్కడ తయారు చేసినప్పుడు గ్రామాలకు పంపుతారా? ప్రజలకు స్పష్టత ఇవ్వాలి. ఎందుకోసం ఈ మాట చెప్తా ఉన్నానంటే ఇవాళ మన రాష్ట్రం యాభై లక్షల జాబ్ కార్డులు ఉన్నాయి. అంటే దాదాపు కోటి మందికి పైగా కూలీలు ఉంటారు. ఎన్ఆర్ఈజీఎస్ కూలీలు పనికి పోయేవారు. ఇవాళ కోటి మందిలో ఇప్పుడున్న ప్రభుత్వం సెక్రటేరియట్లో కూర్చొని కోతలు పెడితే పది లక్షల మంది కూడా సంవత్సరం పరిస్థితి కనబడుతుంది. అంటే ప్రతి ఒక్కటి కోతలు పెట్టి ఏదో తూతూ మంత్రంగా మీద మీద ఇచ్చిన దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ నల్గొండ జిల్లా ప్రజలు. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో నల్గొండ జిల్లాలో అత్యధికంగా వరి పంట, అత్యధికంగా మన దగ్గర పంటలు కొనుగోలు. మరి పోయినసారి దేశంలో అత్యధికంగా మన దగ్గర పంట ఉండింది, మనం కొనుగోలు చేసినాం. పోయినసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత కొనుగోలు చేసింది? కనీసం అందులో పది పర్సెంట్ కొనుగోలు. సంక్రాంతి సన్న బియ్యం, సంక్రాంతి సన్న బియ్యం సంగతి దేవుడికైనా రేషన్ కార్డు మళ్ళీ గ్రామ సభలు అంటే అందులో కూడా అప్లై చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. పది పర్సెంట్ మంది కూడా వీళ్ళకి ఇచ్చే ఆలోచన. వాళ్ళ నల్గొండ జిల్లా ప్రజలకు మేము రిక్వెస్ట్ చేసేది ఒకటి. గ్రామ సభలు అటెండ్ అవుతుంటే కంపల్సరీ అధికారుల దగ్గర ఖచ్చితంగా మీ డేటా అంతా నోటీస్ చేసుకోండి. గ్రామ సభలు అయిపోయిన తర్వాత ఇరవై ఆరో తారీఖు నాడు వాళ్ళు చెప్పింది చెప్పినట్టు మనకు రైతు భరోసా, రైతు ఇందిరమ్మ ఆత్మీయ కూలీ పథకం కింద రావాల్సినటువంటి డబ్బులు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు ఇవన్నీ సరిగ్గా వచ్చినాయా సరే సరే, రాకపోతే ఎక్కడికక్కడ గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని నిలదీయవలసిందిగా నల్గొండ జిల్లా ప్రజలకు మేము పిలుపునిస్తా ఉన్నాం. అదేవిధంగా మరి నల్గొండ జిల్లా అంటేనే ఒకప్పుడు నీళ్ల కోసం కటకటలాడినటువంటి జిల్లా. అందుకనే కేసీఆర్ గారు బాగా ప్రేమతోని ఎస్ఎల్బీసీ అయితే మన దగ్గర ఇక్కడ బస్వాపూర్ అయితేనేమి, గంధమల్ల అయితే అన్నిటి మీద కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టి మరి ఆనాడు ప్లాన్ చేసుకోవడం జరిగింది. చాలా పనులు ముందుకు పోయినాయి, ఇంకా కొన్ని కొనసాగుతున్నాయి. వీటన్నిటిని కూడా ఎటువంటి పక్షపాతం లేకుండా నీటి ప్రాజెక్టులన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని మేము డిమాండ్ చేస్తాం. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మేము సూటిగా నల్గొండ ఘటనని ప్రశ్నిస్తా ఉన్నాం. నల్గొండలో నాగార్జున సాగర్ ఉంటే మరి నాగార్జున సాగర్ పదేళ్ళు కేసీఆర్ గారి దగ్గర ఉన్నప్పుడు left canal, right canal, head regulator అన్నీ కూడా తెలంగాణ ప్రభుత్వమే మేనేజ్ చేసింది. అందుకోసమే ఎటువంటి ఇబ్బంది లేకుండా నాగార్జున సాగర్లో ఎడమ కాలువ నుండి నల్గొండ రైతాంగానికి అందరికీ కూడా మంచిగా పదేళ్ళు నీళ్ళు వచ్చినాయి. ఇవాళ మీరు గత సంవత్సరం నుంచి మీ చేతిలో ప్రాజెక్టు లేదు, కేంద్ర బలగాల కంట్రోల్లోకి వెళ్ళిపోయింది ప్రాజెక్టు.
ఆడ పెట్టండి. రిసీవర్ ఆడలేదు.
ఇవాళ మన తెలంగాణ ఇంజనీర్లు మరి కుడి కాలువ నుండి ఎన్ని నీళ్ళు పోతున్నాయి కొలుద్దామని ఆ పక్కకు పోవాలంటే పోయే పరిస్థితి లేదు. రాణిస్తలేరు ఆంధ్రోళ్ళు. మన అధికారులనే వస్తే కొట్టి కేసులు పెట్టేటటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఇక్కడ ఇరిగేషన్ శాఖ మంత్రి ఇదే జిల్లా బిడ్డగా ఉండి నాగార్జున సాగర్లో అన్యాయం జరుగుతుంటే ఎట్లా చూస్తూ కూర్చుంటారని చెప్పి మేము ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాం. ఇరిగేషన్ శాఖ మంత్రి గారిని అడుగుతా ఉన్నాం. ఇంకా ఎంత దారుణంగా ఉన్నదంటే వైఖరి. యాసంగిలో మన నల్గొండ జిల్లాలో ఏదైతే కాళేశ్వరం నుంచి ఎస్ఆర్ఎస్పీ నుంచి కాకతీయ కెనాల్ నుండి రావాల్సినటువంటి నీటిని ఇవ్వకుండా ఎందుకోసం ఇవ్వలేదు? కేసీఆర్ కాళేశ్వరం కట్టిండు, అది.
ఒక కక్షతో తప్ప కేవలం కేసీఆర్ ఆనవాళ్ళు ఏంటో చేయాలి, కేసీఆర్ అంటే కాళేశ్వరం గుర్తు రావద్దు, కేసీఆర్ అంటే యాదాద్రి గుర్తు రావద్దు, కేసీఆర్ అంటే మనం ఇక్కడ పెట్టినటువంటి ఇదే ఆలోచనతో ఇక్కడ కాళేశ్వరం కింద మూడు లక్షల ముప్పై ముప్పై ఎకరాలు ముప్పై వేల ఎకరాల ఎండబెట్టి, నాగార్జున సాగర్ కింద లక్ష ఇరవై వేల పైచిలుకు ఎకరాలు ఎండబెట్టి నిజంగా సిగ్గుండాలి. రైతుల మీద పగ కేసీఆర్ గారు ఏమి చేయలేక, టీఆర్ఎస్ పార్టీ ఎదుర్కోలేక నల్గొండ రైతాంగం మీద కోపం చూపిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ వైఖరిని ఖండిస్తా ఉన్నాం. ఈసారి అట్లా చేయొద్దు. కాళేశ్వరం నుంచి వాటర్ విడుదల చేయాలి. ఎస్ఆర్ఎస్పీ నుంచి కాకతీయ కెనాల్ టేల్ ఎండ్ వరకు వచ్చేటటువంటి వాటర్ ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే నాగార్జున సాగర్ ప్రాజెక్టు మన కంట్రోల్లోకి తీసుకోవాలి. లెఫ్ట్ నుంచి వచ్చే లెఫ్ట్ కాలువ నుంచి వచ్చేటటువంటి నీటిని కూడా మన జిల్లాకు వచ్చేలాగా ప్రయత్నం చేయాలని కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి కేసీఆర్ అంటేనే కాలువలు, చెరువులు, రిజర్వాయర్లని ఒకప్పుడు చెప్పుకున్నారు. అట్లా కాంగ్రెస్ పార్టీ వారి వేగాన్ని అందుకోలేక, నీటి మీద అధ్యయనం చేయలేక, కృష్ణానదిలో కూడా మన వాటాను కాపాడలేనటువంటి పరిస్థితి ఇవాళ ఉన్నది. కాబట్టి నల్గొండలో ఉన్నటువంటి మేధావులకు, విద్యార్థులకు, రైతన్నలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కృష్ణా ట్రిబ్యునల్లో వాదనలు సరిగ్గా కాంగ్రెస్ పార్టీ వినిపించలేకపోతా ఉంది. మీరందరూ కూడా ఒత్తిడి పెంచాలి. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని వాదనలు సరిగ్గా వినిపించాలని చెప్పి ప్రభుత్వం మీద ఒత్తిడి పెడతారు. అట్ the same time మన హక్కుగా మనకు రావాల్సినటువంటి రేషన్ కార్డులు కావచ్చు, వాళ్ళు వాగ్దానాలు ఇచ్చినటువంటి ఏ పథకాలైనా వాటి అమలు కోసం ప్రయత్నం చేయాలి. ఇక చివరిగా మా నల్గొండ ఆడబిడ్డలకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మనకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఆడబిడ్డలకు ఇచ్చిన ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా అది పెన్షన్ పెంచుతామన్నారు, పెంచలేదు. ఇప్పటికి కూడా అదే కేసీఆర్ పెన్షన్ పాత పైసలే రెండు వేలు నెలకు వస్తున్నాయి తప్పితే ఖాతా కొత్తగా పైసలు వస్తలేవు. మా కూలీ కార్మికులు ఉంటే వాళ్ళకి పైసలు వస్తలేవు. పద్దెనిమిది ఏళ్ళు దాటినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉంటే స్కూటీలు ఇస్తామన్నారు, అవి వస్తలేవు. మా ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు నెలకు, అవి వస్తలేవు. మరి ఈ విషయంలో ఆడబిడ్డలందరూ కూడా ఆలోచన చేయాలి. పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున దీని మీద ఉద్యమం చేయాలని చెప్పి నేను ఆడబిడ్డలందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మరి పథకాలు వాళ్ళు ఇచ్చినామని చెప్పేటటువంటి కూడా అక్క చెప్తున్నట్టుగా గ్యాస్ పథకం కావచ్చు, విద్యుత్తుకి సంబంధించినటువంటి సబ్సిడీ కావచ్చు, ఏవైనా కూడా వస్తున్నాయి తప్పితే కడుపు నిండా అందుతలేవు. కడుపు నిండా అన్నం పెట్టాలి, కడుపు నిండా ప్రజలకు సంక్షేమ పథకాలు ఇవ్వాలన్నది కేసీఆర్ గారి ఆలోచన అయితే, కోతలు ఎట్లా పెట్టాలనేటటువంటి కాంగ్రెస్ పార్టీ ఆలోచనగా కొనసాగుతున్నది. కాబట్టి మీ అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఊర్లలోకి వస్తే ఆడబిడ్డలు అడగండి, మా కేసీఆర్ కిట్ ఎటుపోయింది, కళ్యాణ లక్ష్మితోని లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తా అన్నారు, మరి అది ఎప్పుడు ఇస్తారని చెప్పి ప్రశ్నించి నిలదీసి నల్గొండ బిడ్డలు రాజకీయ చైతన్యాన్ని ప్రదర్శించాలని చెప్పి మీ అందరికీ కూడా కోరుతా ఉన్నాను. మరి చెప్పుకుంటూ పోతే అనేకం ఉన్నాయి. పదేళ్ల కాలంలో ప్రజల్ని కన్న బిడ్డలుగా చూసుకున్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ, ప్రజలను ఓటు బ్యాంక్గా వాడుకుంటున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీ యొక్క వైఖరిని అర్థం చేసుకుని మనకు రావాల్సినటువంటి పనులన్నీ కూడా రాబట్టుకోండి. ఒక బాధ్యత గల ప్రతిపక్షంగా మీ అందరితో పాటు కూడా కలిసి మేము నడుస్తామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. ఆ లక్ష్మీ నరసింహస్వామి దయ వల్ల ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలందరూ కూడా బాగుండాలని చెప్పి మరొకసారి ప్రార్థన చేస్తా ఉన్నాను. Thank you. జై తెలంగాణ.
మేడం మేడం
అందుకే అట్లా
టీఆర్ఎస్ ఆర్ఎస్ఎస్ పార్టీ.
వెనకనే అన్న ఫోన్ కెమెరాలో వస్తుంది భయ్యా, చెయ్యి వెనకనే.
కాంగ్రెస్ और बीजेपी दोनों।
హలో భయ్యా.